విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ అరవై ఒక్క వార్డులో కృష్ణాష్టమి సందర్భంగా మల్కాపురం గొల్ల వీధిలో విజ్ఞానమండలి యాదవ సంఘం ఆధ్వర్యంలో కమిటీ మెంబర్లు శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అరవై ఒక్కవ ward corporator Konathala Sudha, Visakhapatnam mayor Golagani Hari Venkata Kumari, అరవై వార్డు కార్పొరేటర్ పివి సురేష్, యాభై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ పుర్రె పూర్ణ శ్రీ మరియు జనసేన నాయకులు పుర్రె సురేష్, ఆప్ స్టేట్ యాదవ కమ్యూనిటీ సెక్రటరీ తదితరులు శ్రీకృష్ణుని దర్శించుకుని పండితులు ఆశీర్వాదం పొంది తీర్థ ప్రసాదములను స్వీకరించినారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ అరవై ఒక్క వార్డులో కృష్ణాష్టమి సందర్భంగా మల్కాపురం గొల్ల వీధిలో విజ్ఞానమండలి యాదవ సంఘం ఆధ్వర్యంలో కమిటీ మెంబర్లు శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అరవై ఒక్కవ ward corporator Konathala Sudha, Visakhapatnam mayor Golagani Hari Venkata Kumari, అరవై వార్డు కార్పొరేటర్ పివి సురేష్, యాభై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ పుర్రె పూర్ణ శ్రీ మరియు జనసేన నాయకులు పుర్రె సురేష్, ఆప్ స్టేట్ యాదవ కమ్యూనిటీ సెక్రటరీ తదితరులు శ్రీకృష్ణుని దర్శించుకుని పండితులు ఆశీర్వాదం పొంది తీర్థ ప్రసాదములను స్వీకరించినారు.
మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం. మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం. కమ్మని నగుమోము కాంచుటే తొలి నోము, కడగంటి చూపైన కడపావనం. మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం. రాధను ఒక వంక లాలించునే, సత్యభామను మురిపాల తేలించునే. రాధను ఒక వంక లాలించునే, సత్యభామను మురిపాల తేలించునే. మనసార నెరనమ్ము తన వారిని. ఆ, ఆ, మనసార నెరనమ్ము తన వారిని, కోటి సుధలందు తనియించునే మనసే అందాల బృందావనం. దని సని ని the మదని ని the మ మ గ మ the మ మ గ గ స గ మ మ గ గ స స ని స గ గ మ the మ ని గ మ ద ని స గ బృందావనం. మా గ మ గ స ద మ ద మ గ ని ద ని ద మ గ మ మ the the ని ద ని ద మ ద మ గ మ గ స గ మ ద ని స గ బృందావనం. స మ గ స గ మ ద ని గ ద మ గ మ ద ని స మ ని ద మ ద ని స గ. ఆ
ఓం సుమంగళీర్యం సుమంగళీర్యం మనోరమాం సమేత శోభాయజమాస్య గోత్రాः నామధేయస్య భగవద్గోత్రాः
మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం.
నామధేయస్య పూర్ణశ్రీనామధేయస్య భువన అచ్యుతనామధేయస్య కీర్తికాంత కాంతినామధేయస్య చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం గోపాలకృష్ణ దేవత ప్రీత్యర్థం జ్ఞాన అవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. పుష్పం గృహీత్వా శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనశయనం మేఘవర్ణ శుభాంగం లక్ష్మీకాంతం గరుడేవ్యో విద్యారంభం వందే విష్ణుం భవయవరం సర్వలోకాయ భీమాయ నమో అగ్రే బద్ధాయ చ దూరే బద్ధాయ. అమ్మా దీని మీద వేయండి. నమో హంత్రే రాణీయశేషనం చేపట్టుకోండి. ఉగ్రాయ భీమాయ నమో అగ్రే బద్ధాయ దూరే బద్ధాయ నమో హంత్రే రాణీయశేష నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమ శంభవే నమ శంభవే నమ శంకరాయ.
మేలుకోరా తెల్లవారెను కృష్ణయ్యా, మా మేలు చూసే చల్లని దైవం నీవయ్యా. మేలుకోరా తెల్లవారెను కృష్ణయ్యా, మా మేలు చూసే చల్లని దైవం నీవయ్యా.
శ్రీ గోపాలకృష్ణకి, శ్రీ గోపాలకృష్ణకి, గోపాలకృష్ణకి.
నీ ముద్దు మోమును చూడాలి, మా పొద్దు అప్పుడే పొడవాలి, నీ నవ్వే వెలుగై నిండాలి. కృష్ణ మేలుకోరా తెల్లవారెను కృష్ణయ్య, మా మేలు చూసే చల్లని దైవం నీవయ్యా.
శ్రీకృష్ణ జయంతి మహోత్సవంలో గత యాభై సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా మల్కాపుర మల్కాపుర గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రీకృష్ణ జయంతి మహోత్సవంలో భాగంగా ఇరవై ఆరవ తారీఖు అనగా ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేసి తదనంతరం స్వామివారి పూజా కార్యక్రమాలు గ్రామ ప్రజలచే నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల నుండి స్వామివారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసి అనంతరం స్వామివారికి పల్లకి సేవా కార్యక్రమం నిర్వహించబడుతుంది మల్కాపురం పురవీధుల్లో కూడా. దాని అనంతరం కూడా తొమ్మిది గంటలకి బయట భజన కార్యక్రమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా రెండో రోజు రెండో రోజు భాగంగా ఉదయం తొమ్మిది గంటలకి స్వామివారికి నీరాజన కార్యక్రమాలు నిర్వహించి తదనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. సాయంత్రం ఆరు గంటల నుండి స్వామివారి పూజా కార్యక్రమాలు అనంతరం మా హనుమాన్ టెంపుల్ మెయిన్ రోడ్ దగ్గర విజ్ఞాన మండలి యాదవ సంఘం ఆధ్వర్యంలో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం స్టేజ్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. మరుసటి రోజు మూడో రోజులో భాగంగా ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి పూజా కార్యక్రమం నిర్వహించి స్వామివారి ఉట్ల సంబర కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క సంబరంలో భాగంగా చిన్నపిల్లలచే కృష్ణుని వేషధారణం నిర్వహి తయారు చేయించి వారితో ఉట్లు కొట్టే కార్యక్రమం నిర్వహించబడుతుంది. దాని తదనంతరం సాయంత్రం పూజా కార్యక్రమం అనంతరం స్వామివారికి అంగరంగ వైభవంగా కోలాటాలు, తప్పిడిగుళ్ళు, సేవగరిడీలు మరియు వివిధ వివిధ రకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో స్వామివారి ఊరేగింపు మల్కాపుర పురవీధుల్లో అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. కనుక ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొంటారని ఆశిస్తున్నాం. సరిపోతుందా?